చివరి లీగ్ మ్యాచ్లతో IPL హీటెక్కుతోంది. ఆరంభంలో పేలవంగా సాగిన సీజన్ ప్లేఆఫ్స్ దగ్గర పడుతున్న కొద్దీ ఉత్కంఠకు దారితీస్తోంది. ఇప్పటికే గుజరాత్, బెంగళూరు, పంజాబ్ ప్లేఆఫ్స్లోకి అడుగుపెట్టాయి. చివరి బెర్త్ కోసం ముంబై, ఢిల్లీ పోటీ పడుతున్నాయి. తాజాగా BCCI ప్లేఆఫ్స్ ఫైనల్ వేదికలను ప్రకటించి ఫైనల్ పోరుపై మరింత ఆసక్తి పెంచింది. నాలుగు ప్లేఆఫ్స్ మ్యాచ్లు జరగనుండగా ఇందుకు Mullanpur, Ahmedabad స్టేడియాలు ఆతిథ్యమిస్తున్నాయి. మే ఇరవై తొమ్మిదిన క్వాలిఫైయర్ వన్, మే ముప్పైన ఎలిమినేటర్ మ్యాచ్లు పంజాబ్లోని Mullanpur మైదానంలో జరుగుతాయి. జూన్ ఒకటిన Qualifier two, మూడున జరగనున్న ఫైనల్ మ్యాచ్లకు Ahmedabad స్టేడియం వేదికైంది. నిజానికి గత ఏడాది ఛాంపియన్, రన్నరప్గా నిలిచిన వారి హోమ్ గ్రౌండ్స్లో ప్లేఆఫ్స్ మ్యాచ్లను ఆడిస్తారు. అయితే పహల్గామ్ ఉగ్రదాడితో పరిస్థితులు మారాయి. భద్రతా సమస్యలు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే IPL చివరి షెడ్యూల్ మ్యాచ్లను పూర్తిగా మార్చాల్సి వచ్చింది. మరోవైపు వర్షాల కారణంగా మే ఇరవై మూడున బెంగళూరులో జరగాల్సిన ఆర్సీబీ సన్ రైజర్స్ మ్యాచ్ని లక్నోకి షిఫ్ట్ చేశారు. దీంతో పాటు వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో మిగిలిన లీగ్ మ్యాచ్కు అదనంగా మరో గంట కేటాయిస్తున్నారు. మంగళవారం జరిగిన BCCI సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు.